హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి panasa thonalu, సంపంగి తొనలు అని కూడా అంటారు. చాలా బాగుంటాయి టేస్ట్ అయితే మాత్రం. ఈ స్వీట్ అయితే మాత్రం సంక్రాంతికి ఎక్కువ చేసుకుంటూ ఉంటారు. చాలా బాగుంటాయి టేస్ట్. ఒక కేజీ మైదా పిండిలో ఒక పిరికెడంతా ఉప్మా రవ్వ అంటే సూజీ రవ్వ వేసుకొని, సరిపోయినంత సాల్ట్ వేసుకొని, దాంట్లో ఒక చిటికెడు రెండు చిటికెళ్ళు సోడా ఉప్పు వేసుకోండి. పిండిని ఫస్ట్ నీళ్ళు పోసుకొని కలుపుకోకుండా ఫస్ట్ పిండి అంతా మంచిగా కలిపేలాగా రవ్వ పిండి కలిపేలాగా కలిపేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకొని కలుపుకోండి. ఒకేసారి వాటర్ పోస్తే లూజ్ అవుతుంది. మైదా పిండి కదా, జిగురుగా ఉంటుంది కాబట్టి తా సాగిపోతుంది అనమాట. సో ఇలా సెమీ సాఫ్ట్ లాగా కలుపుకోండి. గట్టిగా కాదు మరీ సాఫ్ట్గా కాదు, ఇలా సెమీ సాఫ్ట్ లాగా కలుపుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని అయితే చేసుకోండి. రౌండ్గా అయితే రుద్దుకోండి, ఎందుకంటే రౌండ్గా రుద్దుకుంటే ఫ్లవర్ షేప్ అనేది అయితే మంచిగా వస్తుంది మనకి. ఇలా రౌండ్గా రుద్దుకుంటే షేప్ అవుట్ అయితే పక్కలు సరి చేసుకుంటూ చేసుకోండి. చివర్లు మంచిగా రుద్దుకుంటూ రౌండ్ షేప్ వచ్చేలాగా చేసుకోవాలి. అప్పుడు మనకు ఫ్లవర్ షేప్ అనేది మంచిగా అయితే వస్తుందన్నమాట.
రౌండ్ షేప్ లాగా చేసుకోండి. ఒకవేళ షేప్ కనుక షేప్ అవుట్ అవుతున్నట్లయితే స సరి చేసుకుంటూ తర్వాత ఏదన్నా కట్టర్ కానీ లేకపోతే నైఫ్తో కానీ ఎడ్జెస్ కట్ చేయకుండా మధ్యలో వరకు పొడుగ్గా ఇలా కట్ చేసుకోవాలి. మరీ దగ్గర దగ్గరగా కాదు, మరీ దూరంగా కాదు, మీడియంగా కొంచెం గ్యాప్ ఇచ్చి ఇలా కట్ చేసుకోండి. చివర్లో అయితే కట్ చేసుకోకూడదు, ఓన్లీ లోపల మధ్యలోనే కట్ చేసుకున్న తర్వాత ఒక సైడ్ నుంచి ఇలా మడత పెట్టుకుంటూ రావాలి. అప్పుడు మనకి ఫ్లవర్ షేప్ లాగా అయితే వస్తుంది. ఇలా ఎడ్జెస్ని ఇలా మడత పెట్టుకోవాలి. అప్పుడు మనకు విడిపోకుండా ఫ్లవర్ షేప్లో లాగా వస్తుందన్నమాట. దీన్ని పేపర్ మీద పెట్టుకొని ఆరిపోకుండా చూసుకోవాలన్నమాట. ఆరిపోతే గట్టిగా అయిపోతాయి. సో ఆరిపోకుండా దాని మీద ఏదన్నా క్లాత్ కానీ లేకపోతే ఏదన్నా ప్లేట్ కానీ ఏదో ఒకటి వేసుకొని ఉండాలి. తర్వాత అవి అన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు పాకం అయితే పట్టుకోవాలన్నమాట. ఒక కేజీ మైదా పిండికి ఒక కేజీ పంచదార అయితే పడుతుంది. దాంట్లో ఇలాచీ పౌడర్ డైరెక్ట్గా ఇలాచి వేయకుండా ఇలా షుగర్తో పాటు పౌడర్ చేసుకొని వేసుకోవాలి. ఇలా లేత తీగ పాకం వచ్చేదాకా పాకం పట్టుకోవాలి. ఇలా లేత తీగ పాకం వచ్చిన తర్వాత దాంట్లో ఒక అరచెక్క నిమ్మకాయ అయితే పిండుకోవాలి. నిమ్మకాయ పిండుకోవటం వల్ల ఏంటంటే మనకి తొందరగా పాకం అనేది గట్టి పడదు. గట్టి పడుతుంది పడలేదు అని చెప్పలేను కానీ, పడదని చెప్పలేను కానీ తొందరగా అయితే పడదనమాట. ఎక్కువసేపు పడకుండా గట్టి పడకుండా పాకం ఉంటుంది. తర్వాత ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ చూసారు కదా, ఆయిల్లో వేయగానే పువ్వులాగా భలే విచ్చుకుంటున్నాయి. ఇలా ఒక్కొక్కటి చిన్నగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఏంటంటే దీంట్లోనే light brown shade, golden shade వచ్చేదాకా ఉంచుకోవాలి. ఎక్కువసేపు వేగనిచ్చామంటే మనం బయటికి తీసుకుయాక ఇంకా ఎక్కువ కలర్ వచ్చేస్తాయి. అందుకనే లైట్గా ఇలా ఉన్నప్పుడే తీసేస్తే మనకు తీసిన తర్వాత ఇంకా మంచి కలర్ వస్తాయి గోల్డెన్ కలర్లో. ఇలా తీసిన వెంటనే ఇలా సిరప్లో వేసి మొత్తం సిరప్ అంతా దానికి పట్టిన తర్వాత ఇలా వేసేసుకోవాలి ఒక ప్లేట్లో. మీకు కనుక ఎప్పుడన్నా మధ్యలో ఇవి చేసేటప్పుడు పాకం గట్టి పడింది, గట్టిగా వస్తుంది అన్నప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఒక టూ మినిట్స్ ఉంచుకుంటే మళ్ళీ పాకం మామూలుగా లిక్విడ్ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. అలా ఎప్పుడైనా గట్టిపడింది అనుకున్నప్పుడు అలా చేసుకుంటూ చేసుకోండి. అంతేకాని గట్టిగా ఉన్నా కానీ దాంట్లో వేస్తే మాత్రం మంచిగా రావు.
చాలా టేస్ట్ ఉంటాయండి. మనం పిండి కలిపే విధానం, పాకం పట్టుకునే విధానం వల్లే మంచిగా వస్తాయి.
మంచిగా వస్తాయి. సో మీరు కూడా ఒకసారి ఎప్పుడైనా స్వీట్ తినాలనుకున్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్.